మాత్రం ఖచ్చితంగా మీ డబ్బులు పడతాయి. మీకు చేశారు కదా, సో ఖచ్చితంగా వస్తాయి.
చేసినారు సార్. సార్ సరేలే సార్.
ఏమంటే సమయం పడుతుంది, ఎందుకంటే మీరు కూడా గ్రహించాలా ఏంది, ఒక పక్క అన్నదాత సుఖీభవ అంటున్నాం, ఒక పక్క పెన్షన్ అంటున్నాం, ఒక పక్క ఇల్లు అంటున్నాం, ఒక పక్కన మళ్ళా ఏదో ఒక విధంగా మనము డబ్బులు ఇస్తానే పోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మన రాష్ట్ర పరిస్థితి కూడా మీరు ఒకసారి ఆలోచించాలా. అయినా కూడా ఇచ్చిన మాట ఏది తప్పకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క పథకం అమలు చేస్తున్నాము. ఇది కూడా అవుతుందమ్మా. నేను కూడా మొన్న లాస్ట్ టైం అసెంబ్లీ ఉన్నప్పుడు, అసెంబ్లీ సమావేశాలప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడినాను.
అదే సార్,
చెప్పాడు ఈ సమస్య మనదొక్కరిదే కాదు, మొత్తం రాష్ట్రం అంతా ఉంది ఇది. సో ఖచ్చితంగా దానిపైన ఈ తూరి కాకపోయినా కూడా నేను ఈసారి అసెంబ్లీకి పోయినప్పుడు ప్రత్యేకించి దీని గురించి మాట్లాడతా. నా అవునమ్మా తెలుసమ్మా, మీ కష్టం తెలుసు, నేనేం కాదనట్లేదు.
అదే అప్పు చేసి కట్టుకున్నాం కదా సార్, మాకు సాయం చేస్తే ఇదే ప్రభుత్వంలోనే ఇచ్చింటే
అవును కరెక్టే, కానీ ఏం చేద్దాం, గత ఐదు సంవత్సరం మన ప్రభుత్వం లేదు, అన్నీ హఠాత్తుగా ఆపేశారు.
సరే సార్.
సో కొంత సమయం ఇవ్వండి, ఖచ్చితంగా కష్టపడతాం, దాని గురించి ఆలోచిద్దాం, మాట్లాడదాము.
సరే.
నువ్వు చెప్పావు కదా నాకు ఏదైతే పల్లెల్లో ఇది ఉన్నాయో అప్పుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ స్వగృహం అనుకుంటా, దాని కింద ఏదైతే ఇల్లులు వచ్చాయో, అదేవిధంగా మున్సిపాలిటీలో చూసినామంటే నాకు టిడ్కో ఇల్లులు ఉన్నాయి, మనమన్నా ఒకటో రెండో ప్రతి గ్రామానికి ఉన్నాయి. ఆడ ఏకంగా నాకు ఆరు వేల ఇల్లులు ఉన్నాయి తాడిపత్రిలో ఒకటే దగ్గర. అవన్నీ ఇంతవరకు పూర్తి కాలేదు. ఖచ్చితంగా ఈ రెండు సమస్య పైన మాత్రం నేను మరొకసారి ముఖ్యమంత్రి గారితో, మంత్రి గారితో మాట్లాడతాను.
బీసీ కాలనీ సార్, ఇప్పుడు పై ట్యాంక్ కావాలా?
అన్న అంటే మీకు అసలు నీళ్లు రావట్లేదా ఇప్పుడు ప్రస్తుతము?
అవును సార్. ఇక్కడ వస్తానే సార్, అక్కడ సన్నగా వస్తానే సార్. బీసీ కాలనీ ఆడ పై ట్యాంక్కి పై ట్యాంక్ కట్టాలి సార్ అక్కడ ఒకటి.
ఓకే అన్న ఒక నిమిషం, ట్యాంక్ కట్టేదో లేదో మేము డిసైడ్ చేస్తాము.
అవును సార్, అక్కడ. అవును సార్.
మీకు నీళ్ళు వస్తున్నాయా రావట్లేదా?
అవును సార్. గండికోట నీళ్ళు రాలేదు సార్, మామూలు సాయిబాబు నీళ్ళు వస్తున్నాయి సార్.
మీకు ఎటువంటి నీళ్లు రావట్లేదా? అంతా ఒకటే అన్న, అది కూడా మేనేజ్ చేసి మేమే.
అంతగా తక్కువ వస్తున్నాయి సార్ మాకు ఇక్కడ పైకి ఎక్కువ.
మీకు తక్కువ వస్తున్నాయి అనేది నేను చెక్ చేపిస్తాను, ఈరోజే చెక్ చేపిస్తా.
గండికోట నీళ్ళు అయితే పంపించండి సార్ అక్కడ.
పోయి వచ్చారా? ఏంది సమస్య అక్కడ?
గండికోట నీళ్ళు అయితే పంపించండి సార్ పైకి.
ఒక్క నిమిషం ఉన్నాయా తండ్రి నాయన, ఒక్క నిమిషం అన్న, దాన్ని మారుస్తే అయిపోతుందా? ఎక్కడున్నాడు ఉదయ్? ఎక్కడున్నాడు ఉదయ్? రాసుకో ఉదయ్ అది. కానీ నేను రాసుకోవాలా కదా, నేను కూడా తెలుసుకోవాలా కదా. కూర్చోండి, చెక్ చేద్దాం ఈరోజు, ట్రై చేద్దాం. ఇప్పుడు మీరు చెప్పారు మాకు ఒక అవకాశం ఇవ్వాలా, ఖచ్చితంగా నేను ఈరోజు ఈరోజు రేపు ఈ రెండు రోజుల్లో అధికారులు వస్తారు, చెక్ చేస్తారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అదేదో పైప్ ఒకటి మారిస్తే మీకు నీళ్ళు వస్తాయంటున్నారు, చూద్దాం. ఆ పైప్ మార్చితే మీకు నీళ్ళు వచ్చాయా లేదో చెక్ చేసి, రాలేదనుకుంటే కూడా వేరేదేమన్నా చూద్దాం పరిష్కారం దానికి, సరేనా?
ట్యాంక్ అయితే కూడా ఒకటి ట్రై చేసాను సార్.
కానీ రైట్ ఇన్నా రాసుకో ఉదయ్, ఇది కూడా.
సార్ ఒకటి.
రాసుకో ఇది మనకి.
మురికి నీళ్ళు వాడ చాలా నీళ్ళు ఇబ్బంది సార్. చాలా ఈగలతో మనం పోయే మెయిన్ రోడ్డుకే అంటే అవతకు పైప్ వేయాలి సార్ ఒకటి అక్కడే సార్ సైట్లో.
ఎక్కడ ఇది? ఏమి ఏమి సమస్య డ్రైన్ అది
డ్రైనేజ్ చాలా ఇబ్బందిగా ఉంది సార్ మనం పోయే మెయిన్ రోడ్డుకే,
చెక్ చేయండి అన్నది ఒకసారి. అది కూడా ఇమీడియట్గా కూర్చోండి మీరు, వాళ్ళు కూర్చోండి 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 మీరు.
మెయిన్ రోడ్డుకే సార్
దయచేసి ఈరోజు ఆ డ్రైను ఆ వాటర్ పైప్ లైన్ ఏదో చెక్ చేసి నాకు ఇమీడియట్గా మన గ్రూప్ ఉంది కదా దాంట్లో అప్డేట్ చేయండి మీరు ఇద్దరు. నేను నేను చెక్ చేసుకుంటాను. ఉదయం ఇది రెండు రాసుకో ఈ విషయాలు, డ్రైన్ అండ్ ఇది
చాలా ఇబ్బంది ఉంది సార్. అది ఇంతవరకు అవును సార్, అవును సార్.
మాట్లాడినారు కదన్నా, నేను ఖచ్చితంగా చెక్ చేపిస్తాను. రైట్ అన్న.
కొత్త సామాన్లన్నా వేసి మార్చాలి, లేకపోతే ఆన్లైన్
ఎలక్ట్రీషియన్ ఎవరన్నా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ సంబంధించి ఎవరు ఇక్కడ ఉన్నాడా? ఎక్కడున్నారు?
మనకు ఆన్లైన్ వేసి.
ఉన్నారా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్? అన్నా ఇక్కడ రా అన్నా, ఇక్కడున్నా. దాయా దాయా చెప్పు, తెలుసా దీని గురించి ఏమైనా ఐడియా ఉందా? అన్న చెప్పిన దాని గురించి స్తంభాలన్నీ వాలిపోయినాయంట స్కూల్ బ్యాక్ సైడ్.
ఇప్పుడు చూసినాం సార్, రేపు చేపిస్తాం సార్, టుమారో కంప్లీట్ చేపిస్తాం.
మీరు చేపించేది కాదు, దయచేసి ఓపిక చేసుకొని దీని తర్వాత నాకు ఫోటోలు కూడా మన అడ్మిన్ గ్రూప్లో పెట్టండి, నేను చూడాలి అది.
Okay sir, right.
నాకు చేపించేసింది immediate.
Okay school.
School back side అంట రాసుకో. దయచేసి నేను అధికారులు కోరేది ఒకటే, చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే మాత్రము ఇట్లాంటి మీటింగ్స్ వరకు తీసుకురావద్దండి. మీ చేతిలో ఏమున్నా అయిపోయి ఇప్పటికే మీరందరూ చాలా బాగా పనిచేస్తున్నారు. అదైతే గివ్ you nice ఇది. దానిపైన ఏమంటే ఈ పోల్స్ వంగిండేది చాలా చిన్న పని, ఇటువంటి సభలో అడిగే అవసరం లేదు వాళ్ళు. సో ఎట్లాంటి ఏమైనా ఉంటే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాను. చెప్పండి మా అనుకుంటే మైక్ ఇవ్వండి.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్ మా ఆయన స్వచ్ఛ భారత్లో పనిచేసిన సార్.
అమ్మా
తొమ్మిది నెలలు జీతాలు అసలు ఉరివే పెట్టలే.
అమ్మా
పెడతాం పెడతాం అంటున్నారు కానీ పెట్టలే. మా ఆయన ఉరివే తీసేసినారు ఈ ప్రభుత్వంలో. మేము మిగతా వాళ్ళని పెట్టుకున్నారు. జీతాలు అడిగితే పెడతాంలే పెడతాంలే అంటూనే ఉన్నారు సార్.
అంటే ఇవి పాత జీతాలమ్మా.
అవును సార్, పాత జీతాలే సార్. కన్నుగూడలకి పెట్టినారు, ఒడుగురోళ్ళకి కూడా పెట్టేసినారు.
నేను
అన్ని అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. ఈ దిమ్ముగూడలో వచ్చి వీళ్ళు ముగ్గురికి పెట్టలేదు సార్ జీతాలు.
సరే నేను కనుక్కుంటా దాని గురించి, ఉదయం రాసుకోండి, కనుక్కుందాం ఏంది. Thank you. ఇప్పుడే చెప్పొద్దమ్మా పని, కానీ నేను ఇస్తానో లేదో నీకు ఇంకా అవి కనీసం చెప్పుకున్నానంటావా? నమస్తే అమ్మా.
నాకు పింఛనే రాలేదు సార్. పింఛనే రాలేదు.
అమ్మా కొత్త పెన్షన్లు ఇంకా ప్రభుత్వం విడుదల చేయలేదు, సమయం పడుతుంది దానికి. ఇంకా నాకు తెలిసి
నాకు వచ్చింది పోయింది, మళ్ళీ రాలేక వచ్చేది నాకు
ఏదంటే. వచ్చిందమ్మా? ఏం పెన్షన్ నీకు వచ్చేది?
నాకే భర్త చనిపోయినాడు.
వితంతు పెన్షన్ వస్తాను. అందుకే ఒకసారి చూద్దాం దానికి ఏందో సంగతి. నాకు తెలీదు, నువ్వు రాసుకొని నాకు తీసుకో. ఉదయ్ ఫాలోఅప్ గా నాకు ఖచ్చితంగా తెలుసా ఏమా? తెలీదా? మొదటిసారి చూస్తున్నావా? నువ్వు పని చేయమ్మా, కనుక్కో. నువ్వు వెంట పడాలా? నువ్వు ఒకసారి మా ఇంట్లో చెప్పినావు అంటే అయిపోదు. ఈడ ఆ పోవాల్సిండేది ఆఫీస్ దగ్గర పోవాల్సిండేదే, నువ్వు తిరగాల్సిండేదే, చేసుకోవాల్సిండేదే.
అదే సార్ మేము
డ్రైనేజ్ ఇదే అమ్మా మీ అందరితో సమస్య. డ్రైనేజ్ ఏమైతుందంటే మీరు డ్రైనేజ్ అడుగుతారు, మేము దానికి చేపిస్తాము డ్రైనేజ్, దానిలో మీరు చూసుకోరు, మేమే వచ్చి ఉడిచాలా మేమే వచ్చి తుడిచాలా అంటూ ఉంటారు. నిజమా కాదా? ఎందుకంటే మీరు క్లీన్ చేయక అదంతా రోడ్లోకి వచ్చి పేరుకపోయి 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 సమస్యగా ఉంది.
వాటర్ ఒకటే పోస్తారు సార్, కసువులే సార్.
ఏమో అన్నీ చేస్తారమ్మా. మీ ఇప్పుడు మా మేము చూస్తూ ఉంటాం కదా, దాంట్లో దిండ్లు, బెడ్షీట్లు, కవర్లు అన్నీ వస్తాయి. అవేదో అంటే చూడు షాంపూ నెత్తికి పోసుకునేది అయితే ఇంకా అసలు ఎందుకులే, వందల కొద్ది. ఇంకా మీరందరూ అయితే ఇంకా అవే డైరెక్ట్ సీసాలే దాంట్లోకి వేసేస్తారు. సీసా అన్న పక్కకి వేయాలి కదా, లేదు.
హలో సార్, మరి అది పింఛన్ సంవత్సరమే భర్త చనిపోయి.
మా కొత్త పెన్షన్లు అయితే టైం పడతాయమ్మా, ఇప్పుడైతే రావు.
అదే సార్.
నువ్వు నీకు నచ్చినా నచ్చకపోయినా సమాధానం అదే, ఎందుకంటే ఏం చేయలేము దానికి. కొత్త పెన్షన్లు వచ్చేంత వరకు మనం కాసుకొని ఉండాల్సిందేది. నువ్వు ఒక పని చేయాలా, నువ్వు నమోదు చేసుకొని ఉండాలా. నమోదు చేసుకొని రెడీగా ఉన్నావంటే కొత్త పెన్షన్ విడుదలైనప్పుడు నీకు వస్తాయి.
అది
ఆ బ్రాకెట్ ఓపెన్ అయింది కదా for logging in new pensions. ఏమన్నా కాలేదన్నా? ఇంకా కాలేదా? అవును, ఇప్పుడు స్పౌస్ కిందనే అడుగుతుంది కదా.
రాలే మాకు సార్ అప్పుడు.
మీ ఆయనకి ఏమైనా వస్తాండే నా పెన్షన్?
రాలే రాలే రాలే.
లేదు. సరే, సో ఈసారి ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎన్రోల్మెంట్? వాళ్ళు చెప్పినప్పుడైనా ముందే అయితే నమోదు చేసుకునేది లేదు. నువ్వు గుర్తుపెట్టుకోమ్మా, ఈసారి ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడు ఖచ్చితంగా నువ్వు వచ్చి నమోదు చేసుకో, సరేనా? స్కూళ్ళన్నీ నేను ఆల్రెడీ అధికారులకు చెప్పాను. ప్రతి మండలంలో ప్రతి ఊర్లో ఎక్కడైతే బళ్ళు ఉన్నాయో బళ్ళు పరిస్థితి ఏ విధంగా ఉందో చూసి నాకు ఫోటోలు కూడా పెట్టమన్నాను. ఖచ్చితంగా దీనిపైన మీరు అందరు చెప్పకముందే నేను ఆల్రెడీ మొదలు పెట్టాను. ఏమంటే సమయం కావాల్సిండేదే, ఎందుకంటే నేను కూడా డబ్బులు జమ చేసుకోవాలా, ఏ డిపార్ట్మెంట్ నాకు ఇస్తుందో చూసుకోవాలా, డబ్బులు ఉన్నాయా లేదా చూసుకోవాలా. నియోజకవర్గం వ్యాప్తంగా ప్రతి బడి గురించి నేను ఆల్రెడీ మొదలు పెట్టినాను. ఇది కూడా నేను చూస్తాను, ఇది మా దాంట్లో ఉందో లేదో చెక్ చేసుకొని ఇది కూడా రాస్తా. మీరు నీళ్ళు అడిగారు, కొంతమంది కాలువలు అడిగారు, రోడ్లు అడిగారు. ఖచ్చితంగా ఇవన్నీ నేను రాసుకున్నాను. ఇందాక చెప్పినట్టే మళ్ళా ఇంకొకసారి చెప్తున్నాను, అన్ని సమస్యలు తీరకపోయినా కూడా ఒకటి రెండు చేసుకుంటా వస్తా ఖచ్చితంగా. రైట్? ఇంతమంది ఇంత ఎత్తున వచ్చినందుకు ధన్యవాదాలు మీ అందరికీ.